ఉన్న 4 వారాల్లో ఆడియన్స్కి ముచ్చమటలు పట్టించే విధంగా కంటెస్టెంట్స్తో అయితే ఆటలు మొదలు పెట్టేశాడు. ఎవిక్షన్ ప్రీపాస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అంటూ మొదలు పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో బిగ్ బాస్ ఏకంగా తనని తను చంపేసుకుంటాడు. ఆఖరికి హౌస్మేట్స్ అందరికీ డైనింగ్ ఏరియాకి పిలిపించి విందు భోజనాలు పెడతారు. అది బిర్యానీ అయినా ఆఖరికి చికెన్తో వండిన రకరకాల వంటలైనా వాటన్నిటిని తింటూ హౌస్మేట్స్ అయితే ఏంటయ్యా ఇంత విందు భోజనాలు పెడుతున్నావు, ఏం సాహసం చేయాలనుకుంటున్నావు మాతో అని అడుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ తింటూ ఉండగా మధ్యలో మాత్రం అమర్దీప్, అర్జున్ అంబాటి మాత్రం ఆ ఈ డైనింగ్ ఏరియాలో పాల్గొనలేదు. ఇక హౌస్ నుండి తినేసి బయటికి వచ్చేసరికి బిగ్ బాస్ అయితే నేను ఇక్కడ చచ్చిపోయి ఉన్నాను, నన్ను చంపింది ఎవరో కనుక్కోండి, వెళ్ళండి స్టోర్ రూమ్కి అని అడిగేటప్పటికి పల్లవి ప్రశాంత్ అయితే స్టోర్ రూమ్ ఓపెన్ చేస్తే అక్కడ నుండి అర్జున్ అంబటి, అమర్దీప్ వీరిద్దరూ అయితే పోలీస్ గెటప్లో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అది చూసి పల్లవి ప్రశాంత్ హౌస్ మేట్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా టాస్క్ అయితే మొదలు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ యావర్కి చెల్లెలుగా ప్రియాంక వ్యవహరిస్తూ ఉంటుంది. ఇక్కడ రతికాకి సీక్రెట్ ప్రియుడిగా గౌతమ్ అయితే వ్యవహరిస్తూ కనిపిస్తూ ఉంటాడు.